హిందూ సంఘాలు, మఠాధిపతులు టీటీడీ పరిపాలన భవనం ఎదుట ధర్నా నిర్వహించారు. సేవ్ తిరుమల సేవ్ టీటీడీ అంటూ ప్లకార్డులు ప్రదర్శన చేపట్టారు. లడ్డూను కల్తీ చేసిన వారిని శిక్షించాలని డిమాండ్ చేశారు.
మేము నారా లోకేష్ గారికి ఒక చిన్న వినతి ఇస్తున్నాము. సార్, మీరు మీ అమ్మగారిని ఏదో అన్నారని చెప్పి మీరు అందరూ రెడ్ బుక్ లో రాసుకున్నారు. సార్, ఇన్ని కోట్ల మంది హిందువులు మనోభావాలు దెబ్బతిన్నాయి. వీళ్ళ నేమ్స్ మీరు రెడ్ బుక్ లో రాసుకోండి. మాకు మీరు రెడ్ బుక్ లో రాసుకుంటే ఈ పేర్లు మాకు ఆనందం సార్. ఎందుకంటే మీరైతేనే కఠినంగా వీళ్ళని శిక్షించేటట్టుగా వీళ్ళు రూట్ తీసుకెళ్తారు.
ఇప్పటికే తాత్పర్యం జరుగుతుంది స్వామి. ఎందుకంటే 720 రూపాయలు నెయ్యి
మేము సీరియస్గా అడుగుతున్నాం, లోకేష్ గారిని సీరియస్గా అడుగుతున్నాము.
అలాంటి స్వామివారు అనేక రకాల అన్ని పదార్థాలు కలిపినటువంటి మా నోటితో చెప్పలేము.
సార్, మీరు మా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే, మీరు మా ఎమ్మెల్యే కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాం. మా మనోభావాలు దెబ్బతిన్నాయి. మేము ఎంత క్షోభకి గురవుతున్నామో మీకు తెలీదు.
అలాంటి జంతువుల కొవ్వు కలిపినటువంటి ఆ నెయ్యి ఏదైతే ఉందో ఆ అపవిత్రమైన నెయ్యితో ప్రసాదాలు చేశారు.
ఎన్నో జీవితంలో 43 ఏళ్ళు మేము నియమ నిబంధనలతో బతికిన జీవితం లడ్డూలో ఈ అపవిత్రత కలిసింది అని అంటే ఎంత బాధకు గురయ్యో మాకే తెలుసు.
కోట్లాది మంది దేశ విదేశాల్లో ప్రసాదాలు తిన్నారు. అపచారం కాదా?
ఈ దరిద్రుల పేర్లు మీరు రెడ్ బుక్లో రాసుకుని ఇమీడియట్గా శిక్షించాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
వెంకటేశ్వర స్వామిని మోసం చేయడం కాదా? కోట్లాది మంది హిందూ మనోభావాలు గాయపరచడం కాదా?
మా పేరు రఘోత్తమాచార్యులు.
పాల్పడినటువంటి దుర్మార్గం చేసినటువంటి లడ్డూ కరుణాకర్ రెడ్డి ధర్మారెడ్డి వీళ్ళు కారణం.
శ్రీజ్ఞానపీఠం యొక్క మరి వ్యవస్థాపకులుగా దేశమంతా కూడా ధార్మిక ప్రచారం చేసే అదృష్టము ఆ భగవంతుడు కల్పించడము.
ఆ కుటుంబాన్ని మాత్రమే క్రిమినల్గా చేసినటువంటి ఆ జగన్మోహన్ రెడ్డి నలుగురిని కూడా వెంటనే శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు వచ్చినటువంటి మీడియా మిత్రులందరూ కూడా దయచేసి ఆవులు పెంచాలి. అడవులు దయచేసి ఎప్పుడైతే అడవులు నశించాయో ఆవులు పెంచడం కష్టమైపోయింది. మనము ఎటువంటి దొంగ దొంగ పనికి మాలినటువంటి ఆఖరికి ఫిష్ ఆయిల్, పందికొవ్వు, దయచేసి పందికొవ్వు అంటే ఎంత తీవ్రమండి, మీకు ఎంత బుద్ధి లేదు, దయచేసి నాశనం అవుతారు. ఇంతకు ముందే 7 కొండల్ని 3 కొండలు చేస్తున్నటువంటి ఒక వ్యక్తి ఎక్కడున్నాడు ఆలోచించండి.
ఖచ్చితంగా మీడియాలో చాలా చర్చ జరగాలి.
అదేవిధంగా మరి దేవుని నైవేద్యాన్ని మలినం చేసినటువంటి వ్యక్తి ఎక్కడున్నాడు?
మీడియాలో కూడా ఇది ప్రధాన ఎజెండాగా స్వీకరించాలి.
ప్రజల యొక్క యోగక్షేమాలు, భక్తుల యొక్క యోగక్షేమాలు చూడాలని చెప్పి ప్రతి ఒక్కరికి మేము ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతున్నాము.
తప్పనిసరిగా ప్రతి హిందూ, ప్రతి ఒక్కరు కూడా దీనిపైన ముందుకు రావాలి.
మేము స్వామీజీలను ధర్మబద్ధమైనటువంటి పోరాటం చేసే వైపు ఉన్నాం, కానీ దయచేసి అధర్మబద్ధం వైపు ప్రజల లోపల అశాంతి రేగితే మరి శాంతి అనేటటువంటిది ఎక్కడ పోతుంది?
కాబట్టి
అప్పుడు పోలీసు వ్యవస్థ కానీ, ఎమ్మెల్యేలు కానీ, రాజకీయ నాయకులు కానీ ఏం చేస్తారు చెప్పండి? ప్రజల లోపల అశాంతిని రెచ్చగొట్టకండి. దయచేసి భక్తులందరూ కూడా ఏకమొత్తంగా కదులుతున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అనకుండా ప్రతి సాధు పరిషత్ అందరూ కూడా వచ్చి మరి ఈరోజు చైతన్యవంతులై మరి తమ నిరసన తెలుపుతున్నారు. ఇంకా చాలా మంది పీఠాధిపతులు, ఇంకా దయచేసి మరి మిగతా స్వామీజీలు కూడా కదలాలని చెప్పి ప్రతి ఒక్కరిని సాధారణంగా ఆహ్వానిస్తూ తిరుమల tirupati యొక్క పవిత్రతని మనం కాపాడుకోకపోతే ప్రపంచవ్యాప్తంగా భక్తులందరూ కదులుతున్నారు. మరి మనకేం రోగం వచ్చింది చెప్పండి? దయచేసి మీడియా మిత్రులందరూ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందుకంటే రేపు హిందూ ధర్మ పరిషత్ బోర్డు ఏర్పాటు కావడం అయినప్పుడు మీకు అందరికీ ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. దయచేసి మనమందరం కూడా పోరాడాలి. ఎందుకంటే పవిత్రత పోయిందంటే శాంతి పోతుంది, అశాంతితోని లోకమంతా అల్లకల్లోలం అవుతుంది. అందరికీ కూడా ధన్యవాదాలు. రఘోత్తమాచార్యులు, శ్రీ జ్ఞానపీఠము. నమస్కారం.